గులకరాయి దాడి జరిగింది. గులకరాయి త్రీ పాయింట్ జీరో. అది గులకరాయి వేశారో ఏపించుకున్నారో లేకపోతే కొన్ని మీడియా వాళ్ళు చెప్పినట్టు ఈ పెద్ద గజమాలలో పుల్లలతో గుచ్చుతారు, ఆ పుల్ల గుచ్చుకుందో గీ కడ్డీ గీసుకుందో దాని మీద ఇన్వెస్టిగేట్ చేయడానికి మనం ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కాదు, వాళ్ళు చేస్తారు, వాళ్ళకు రిపోర్ట్ ఇస్తారు. ఇదే విధంగా పోయిన ఎలక్షన్స్ ముందు కోడికత్తి డ్రామా కూడా జరిగింది. పాపం కోడికత్తి సీను జీవితను నాశనం చేసిన గత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆ అబ్బాయి ఏ విధమైన ఆ పిల్లోడి విషయంలో తప్పు జరగలేదని ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆ పిల్లోడిని జైల్లో ఆయన జీవితాన్ని భవిష్యత్తును నాశనం చేశాక అబ్బాయి ఈ మధ్యనే రెండు నెలల క్రితం ఒక నెల క్రితం రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రజలందరూ గమనించారు. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య కూడా జరిగింది. దానిలో వాస్తవాలు కూడా సిబిఐ వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. దాంట్లో మనము ప్రశ్నించి మాట్లాడే హక్కు మనకు లేదు ఒక ఇన్వెస్టిగేషన్ ఉన్న సమయంలో. కానీ రాష్ట్రంలోని ప్రజలకందరికీ తెలుసు ఎక్కడ తప్పు జరిగిందనేది, ఎవరు చేశారు తప్పు అనేది అందరికీ తెలుసు. పది సంవత్సరాల పిల్లకాడి కానించి ఎనభై సంవత్సరాల పెద్ద వ్యక్తి వరకు అందరికీ తెలుసు. దాన్ని డెఫినెట్ గా దగ్గరలో దాని మీద ఒక చరమగీతం పాడతారు, ముద్దాయిలను డెఫినెట్ గా శిక్షిస్తారు. ఈ రోజు గులకరాయి త్రీ పాయింట్ జీరో అది ఎపిసోడ్ ఏం జరిగింది దాని గురించి మనం ఏం మాట్లాడేది లేదు. కానీ ఎపిసోడ్ తర్వాత తెల్లారుజామున వచ్చిన ఫొటోస్ గురించి మాట్లాడాల్సి ఒక ఆపరేషన్ థియేటర్లో జగన్మోహన్ రెడ్డి గారు పండుకోవడము, ఆయనకు ఆక్సిజన్లు, ఈసీజీ మిషన్లు అన్ని పెట్టడము, ఆయనకి చుట్టుపక్కల పదహైదు మంది డాక్టర్లు ఆయనకి జరిగిన ఆ చిన్న గీత కడ్డీ గీతకి ప్లాస్టర్స్ చేస్తూ ఒక బైపాస్ సర్జరీ చేసిన లెవెల్లో అంతమంది డాక్టర్లు, అంతమంది ప్రొటెక్షన్లో ఆయనకు ఒక ప్రథమ చికిత్స చేసినారు మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్లు అతి ఉత్సాహంతో. ఇంకా మేము ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, అమెరికా నుంచి చార్టెడ్ ఫ్లైట్ రాలేదేమైంది గులకరాయి దెబ్బకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి అని చెప్పేసి ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. వస్తున్నాయేమో, మధ్యలో ఏమైనా ఫ్యూయల్ నింపుకోవడానికి ఏమన్నా ఫ్లైట్లు ఆగినాయేమో నాకు తెలియదు. కానీ దీని మీద రాద్ధాంతం చేసి తెలుగుదేశం పార్టీకి ఈ యొక్క కోడికత్తి సీను డ్రామా, వివేకానంద రెడ్డి హత్య డ్రామా, తర్వాత గులకరాయి త్రీ పాయింట్ జీరో డ్రామా మన తెలుగుదేశం పార్టీకి గబ్బును అంటించాలని చెప్పి వీళ్ళ ప్రయత్నాన్ని ప్రజలు తిప్పి కొట్టారు. ఆల్రెడీ ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. అట్టర్ ఫ్లాప్ అయినా కామెడీ ఫిలిం అయిపోయింది.
కొంతమంది చెప్తున్నారు Oscar level artist Jaganmohan Reddy గారికి పాపం ఈ యొక్క బీద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో ఏం పని, హాలీవుడ్కి వెళ్ళి అక్కడ ట్రై చేస్తే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసి పెద్ద నటుడైతారని చెప్పి. ఆయన బ్యాక్గ్రౌండ్ టీం ఉంది కదా, వాళ్ళు పెద్ద ప్రొడక్షన్ కంపెనీ పెట్టుకోవచ్చు. హాలీవుడ్ లో మనకి పెద్ద పెద్ద జురాసిక్ పార్క్ ఇట్లాంటి సినిమాలు తీసినారు చూడు, వాళ్ళ లెవెల్లో ఉంది వీళ్ళ ప్రొడక్షన్ కంపెనీ. ఇక్కడ ఈ చిన్న పేద రాష్ట్రంలో వీళ్ళకి ఏమి పని, పెద్ద పెద్ద అవకాశాలు బయటకు ఉన్నాయని ప్రజలు మాట్లాడుకునే పరిస్థితికి ఈ యొక్క డ్రామాలు మొదలైనాయి. ఇంకా ఫర్దర్ దీని గురించి నాకు కామెంట్ చేసే అర్హత లేదని అనుకుంటున్నాను.